దీపక్ పెళ్ళి ఆపడానికి రూప ఎంతగానో ట్రై చేస్తూ మందారం బతికే ఉంది నాన్న అని చెప్పి సూర్యప్రతాప్కి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ మాత్రం రూప మాటలు అస్సలు నమ్మడు. తను కావాలని పెళ్ళి ఆపడం కోసమే అలా అబద్ధం చెప్తుందని, డ్రామాలు ఆడుతుందని సూర్యప్రతాప్ అనుకుంటాడు. ఇక రూపని మాట్లాడనివ్వకుండా చేసి పంతులు గారు మీరు కానివ్వండి అని చెప్పి సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు ఈ మంగళసూత్రాన్ని అమ్మాయి మెడలో కట్టండి బాబు అని చెప్పి దీపక్ చేతికి తాళినిస్తారు. ఇక దీపక్ మౌనిక మెడలో తాళి కట్టేస్తాడు. సరిగ్గా అదే టైంకి దీపక్ మెడలో తాళి కట్టగానే మందారాన్ని తీసుకొని రాజు అక్కడికి వస్తాడు. అమ్మాయి గారు అని చెప్పి రాజు గట్టిగా అరుస్తాడు. ఇక రూప పెళ్లి జరిగిపోవడంతో అలా బాధగా రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఇక బతికే ఉన్న మందారాన్ని రాజు తీసుకురావడంతో సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అవుతూ మందారమని అరుస్తూ ఉంటాడు. ఇక విజయాంబిక, దీపక్ వీళ్ళంతా కూడా అలా షాకింగ్గా రాజు మందారం వైపు చూస్తూ ఉంటారు. మరి దీపక్ పెళ్ళి జరిగిపోవడంతో రాజు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.